శ్రీ చైతన్య విద్యా సంస్థల తీరుపై తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు పిల్లలకు మంచి భవిష్యత్ ఇస్తామంటూ ఎందుకు పనికిరానటువంటి మొద్దులా తయారు చేస్తున్నారని మండిపడుతున్నారు మార్కులు వందకు వందొచ్చినా కనీసం లీవ్ లెటర్ కూడా రాయలేని పరిస్థితిలో ఉన్నారని వాపోతున్నారు బట్టి పట్టించి చదివించడమే తప్ప విలువలతో కూడిన విద్యను అందించడం లేదంటున్న తల్లిదండ్రులతో విశాఖ నుంచి మా ప్రతినిధి సతీష్ నాయుడు ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం మనం బీచ్ రోడ్లో ఉన్నాము వాకర్సు నాటికి అసలు విద్యా వ్యవస్థ గురించి అసలు ఎలాగ ఉంది గతంలో విద్యా వ్యవస్థ ఎలా ఉండేది ఇప్పుడు విద్యా వ్యవస్థ ఎలాగ ఉంది దాని గురించి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం సార్ నమస్తే అండి ఇప్పుడు ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థనే మార్చేసేది దాని గురించి అసలు మీరేమంటారు అసలు విద్వాన్ సర్వత్ర పూజ్యత అంటుంది వేదం విద్య లేనివాడు వింత పసుపు అన్నది ఆర్యోక్తి విద్య అవసరమే అయితే ప్రభుత్వ రంగంలో విద్యా సంస్థలు లేవని కాదు ఉన్నాయి అయితే అవి పటిష్టంగా లేవు అనేది ఒక సిద్ధాంతం ఈ తరుణంలో మనకి ప్రైవేట్ విద్యా సంస్థలు చాలా వచ్చాయి కార్పొరేట్ విద్యా సంస్థలు అయితే ఈ విద్యా సంస్థల్లో ఈ యొక్క ఉపాధ్యాయులు చెప్పేది ఎంతవరకు ఉందంటే మార్కులు బట్టి పట్టిస్తున్నారు ఈ మార్కుల వల్ల ఏమవుతుందంటే మనకు మార్కులు వస్తే చాలు రేపు పొద్దున ఉద్యోగాలు వస్తే చాలు అంటున్నారు కానీ చదువు అనేది ఉద్యోగం కాదండి సిద్ధాంతం చదువు ఏంటంటే విజ్ఞానం అంటే జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా ఆ సమస్యలని వీళ్ళు ధైర్యంగా ఎదుర్కొని తద్వారా జీవితాన్ని సుసంపన్నం చేసుకోవాలి ఇది సిద్ధాంతం అయితే చదువుకుంటే ఉద్యోగాలు రావా చదువుకుంటే ఉద్యోగాలు వస్తాయి లేకపోతే రావా అంటే చదువుకున్న వాళ్ళకి వస్తాయి చదువు లేని వాళ్ళకి వస్తాయి ఏదో ఒక ఉద్యోగం వస్తుంది అది గవర్నమెంట్ ఉద్యోగమా ప్రైవేట్ ఉద్యోగమా అంటే మన ప్రయత్నం మీద ఆధారపడి ఉంటుంది అయితే గవర్నమెంట్ ఉద్యోగంలో కూడా ఎక్కువ సంపాదించుకోవచ్చు ప్రైవేట్ ఉద్యోగంలో సంపాదించుకోవచ్చు వ్యాపారంలో సంపాదించుకోవచ్చు అయితే విద్యా సంస్థలు చెప్పేట విషయాలు చూసినట్లయితే మనం ఇక్కడ తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి మనం కొన్ని విద్యా సంస్థలు లక్షలు పోసి పంపిస్తున్నాం పిల్లల్ని ఆ తల్లిదండ్రులు వేసి ఆ పిల్లల్ని చేర్పించిన తర్వాత ఆ పిల్లలు ఎలా చూద్దామన్నది కూడా చూడరు కొన్ని విద్యాసంస్థల పిల్లల్ని తీవ్రంగా బాధిస్తున్నాయి ఇది విచారకరం పిల్లల్ని పంపించేది చంపేయడానికి కాదు కదండి అందుకని ఏంటంటే పిల్లల్ని చేర్పించినప్పుడు పిల్లలకి మీరు విద్యాబుద్ధులు నేర్పండి గురువులు నేను చెప్పేది ఒకటే మీరు ఒకటికి రెండు సార్లు చెప్పండి అందరికీ ఒకసారి చెప్తే అర్థం కాదండి అంత మాత్రం చేత వాళ్ళకి మీరు స్పెషల్ క్లాసులు తీసుకోవాలి తప్ప మీరు వాళ్ళని శిక్షించడం అన్నది సరైన పద్ధతి కాదు అయితే ఇక్కడ మనం ప్రభుత్వానికి నేను చెప్పేది ఏంటంటే పూర్వకాలం మార్కులు చాలా తక్కువ వచ్చేవి ఇప్పుడు మార్కులు నూటికి నూరు వచ్చేస్తున్నాయండి ఇంగ్లీషు తెలుగు సాంస్క్రిట్ హిందీలో భాషల్లో కూడా నూటికి నూరు వచ్చేస్తున్నాయండి నిజానికి వీళ్ళు లీవ్ లెటర్ రాయమంటే రాలేకపోతున్నారు అందులో అన్నీ కూడా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటున్నాయి ఎందుకు ఇలా జరుగుతున్నాయి అంటే కొలతలు చూసి మార్కులు వేయడం అనే సిద్ధాంతం మార్చాలండి అలానే మార్కులే సిద్ధాంతంగా ఈ యొక్క ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు పోటీ పడుతున్నాయి కాబట్టి వీళ్ళేంటంటే కొన్ని పనికిమాలని పనులు చేస్తూ తద్వారా ఏంటంటే వాళ్ళకి వీళ్ళకి ఏవో లంచాలు ఇవ్వడం లేకపోతే ఏవో జెరాక్స్ కాపీలు తీసుకురావడం తీసుకొస్తూ పిల్లల యొక్క విద్యా తెలివితేటల్ని నాశనం చేస్తున్నాయి ఇది కార్పొరేట్ సంస్థలు కూడా ఆలోచించాలి ప్రభుత్వాలు కూడా వీటి మీద కొంత కఠినంగా ఉండాలి తద్వారా మంచి విద్యా వ్యవస్థలు మనకి ప్రభుత్వ పరంగా ఉండాలి అలాగే ప్రైవేట్ పరంగా కూడా ఉండాలి ఎందుకంటే అందరూ కూడా ప్రభుత్వ రంగంలో చదివించాలి పిల్లల్ని అని అనుకోరు కారణం ఏంటంటే ప్రభుత్వ రంగంలో విద్యా సంస్థలు బాగోలేవు అనేటువంటి ఒక సిద్ధాంతం ఉంది కాబట్టి ప్రభుత్వం ఆ విద్యా సంస్థల్ని గట్టిగా తయారు చేయాలి అలానే కార్పొరేట్ విద్యాసంస్థలు కూడా పిల్లల్ని ఉత్తమంగా తయారు చేయడానికి అన్ని విధాలుగా కృషి చేయాలి అలాగే పిల్లలకి వాట్ టు డూ వాట్ నాట్ టు డూ ఇన్ ద లైఫ్ అది కూడా నేర్పించాలి అంటే విలువలు నేర్పించాలి విలువలతో కూడినటువంటి విద్యని మనం ఎప్పుడైతే పిల్లలకి ఇస్తామో ఆ పిల్లలు ఉత్తమమైన పరులుగా తయారవుతారు తద్వారా నవభారతం నిర్మాణం అవుతుంది స్వస్తి గురుగారు చెప్పండి కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజులు తగ్గ చదువు లేదు అంటూ చాలా విమర్శలు వస్తూ ఉన్నాయి దాని గురించి మీరు ఏమంటారండి ఈ యాక్చువల్గా మన విద్యా విధానం అయితే సరిగ్గా లేదండి విద్యా విధానం సరిగ్గా లేదండి విద్యా విధానం సరిగ్గా కావాలంటే అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం ఉందండి ఈ ప్రైవేట్ అనేవి చైతన్య ఇవి ఉన్నాయి కదండీ మీద నారాయణ ఇవన్నీని ఇవన్నీ తీసేయాలండి అన్నీ తీసేసి మొత్తం ప్రైవేట్ సంస్థలను తీసి మొత్తం అంతా ప్రైవేట్ ప్రైవేటైజేషన్ అంతా తీసేసి గవర్నమెంట్ స్కూల్స్లోనే పెట్టాలండి ఐపీఎస్ ఆఫీసర్లు ఐఏఎస్ ఆఫీసర్ల సన్స్ కూడా గవర్నమెంట్ స్కూల్స్లో చదవాలి అలా అయితేనే ఈ రోజున వైద్య వ్యవస్థ బాగుపడుతుంది లేని పక్షాన ఈ వ్యవస్థ బాగుపడదు దానివల్ల ఏమవుతుంది చిన్నపిల్లలు పేదల పేదల పిల్లలైనా చదువు ఉండటం లేదు పెద్దోడు పిల్లలు అందరూ చదువుకుంటున్నారు హ్యాపీగానే ఇక్కడ పరిస్థితి ఏంటి ఇక్కడ రోడ్ల మీద ఉంటున్నారు పేదలకి పేదలు న్యాయం చేయడానికి మీరు ఇక్కడ ఏ ఓట్లు వేయించుకొని గెలిచారు మీరు అందరూ పాతలు కానీ మీరు కానీ అది చేయట్లేదు మీరు మీరు చేసే పని సవ్యంగా ఉండాలి అడ్మినిస్ట్రేషన్ అనేది పక్కగా ఉండాలి ఏదైనా సరే సర్టిఫికేట్ కావాలంటే లంచం కావాలి స్కూల్లో జాయిన్ అవ్వాలంటే లంచం కావాలి మీరు ఈ లంచాలు ఉంటే ఇంకెందుకండి మీరు ఇదంతా వేస్ట్ అండి ఇదంతానా మీరు చేసే పని సవ్యంగా ఉండాలి అడ్మినిస్ట్రేషను ఏదో మీరు పక్కగా చేస్తారని చెప్పి ఒక నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు ఆ సీట్ల గురించి నిలబెట్టుకుని మీరు చెయ్యండి లేని పక్షాన మీరు వాళ్ళకి వెళ్ళిపోతారు సేమ్ టు సేమ్ బ్యాక్ టు పెవిలియన్ అది అది మాట గుర్తుపెట్టుకునే చేస్తుండీ గత కొన్ని రోజులుగా శ్రీ చైతన్య కార్పొరేట్ విద్యా సంస్థల మీద చేస్తున్న డ్రైవ్లో విన్నతమైన తల్లిదండ్రుల నుంచి కానీ పబ్లిక్ నుంచి కానీ చాలా రసవంస్ రావడం జరిగింది ఈ క్రమంలోనే ఈరోజు బీచ్ రోడ్లో ఉన్న వాకర్స్ దగ్గరికి వెళ్ళి అసలు పబ్లిక్ ఒపీనియన్ వాళ్ళు అసలు కార్పొరేట్ విద్యా గురించి శ్రీచైతన్య విద్యా గురించి ఏ విధంగా మాట్లాడుకుంటున్నారనేసి మనం ప్రయత్నం చేశాము అయితే దాంట్లో వాళ్ళు చాలా క్షుణ్ణంగా ఈ కార్పొరేట్ విద్యాసంస్థల వల్ల చాలా పిల్ల పిల్లలకి చదువు అనేది ఏదో నేర్పుతున్నారంటే బట్టి పురాణం లాగా ఉంది కానీ వాళ్ళకి మెదడుకి పనిచేసేది ఏమీ పని చేయట్లేదు ఒక రోబోలాగా ట్రై తయారు చేస్తున్నారు తప్ప వాళ్ళు లీవ్ లెటర్ వాళ్ళ మార్కులు చూస్తేనేమో వందకు తొంభై ఎనిమిది ఉంటాయి కనీసం వాళ్ళు లీవ్ లెటర్ రాసుకునే పరిస్థితులు కూడా ఈ కార్పొరేట్ లేరు వాళ్ళు కార్పొరేట్ విద్యా సంవత్సరంలో చదువుతున్న విద్యార్థులు అంటూ కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు అయితే ఈ మార్పు అనేది కేవలం విద్యా సంస్థలు విద్యా సంస్థల్లోనూ మార్పు రావాలి అదేవిధంగా తల్లిదండ్రులు కూడా దీని గురించి తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఎంతైనా ఉందని అంటూ వాళ్ళు చెప్తా ఉన్నారు కెమెరామెన్ అరుణ్తో సతీష్ నాయుడు ప్రైమ్ నైన్ న్యూస్ విశాఖపట్నం